జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. ఈరోజు తప్పకుండా నీవు అడుగుతున్నటువంటి నీ కోరిక నెరవేరబోతుంది. 2 నిమిషాల్లో సంతోషంగా ఎగిరి గంతులేస్తూ వేస్తావు. వెంటనే నేను చెప్పే మాటలు విను అని వారాహి అమ్మవారైతే చెబుతున్నారండి. ఎన్నో రోజులుగా నీవు అడుగుతున్నట్లుగా నీ కోరిక ఈరోజు తీరబోతుంది. నువ్వు నా దర్శనానికి కూడా వస్తావు. తప్పకుండా నేను చెప్పేది విను. నీకున్న శక్తి సామర్థ్యాల మీద నాకు అపారమైనటువంటి నమ్మకము అనేది ఉంది. నీ కుటుంబం వారు నీతో ఇన్ని రోజులు కలిసి ప్రయాణం చేసినా వారికి ఎవరికైనా సరే నీ మీద నమ్మకం లేకపోవచ్చు. కానీ నీకు ఉన్న శక్తి సామర్థ్యాలు వంటి అనేది నాకు మాత్రమే తెలుసు. కాకపోతే ఎవరికో నీ మీద నమ్మకం లేదు అంటే పర్వాలేదు, కానీ నీ మీద నీకే నమ్మకం లేకుండా పోతుంది. అలా అయితే ఎలా చెప్పు? కానీ అంతగా నిరాశపడిపోయి నువ్వే నమ్ముకోవడం మానేశావు. నీకోసం కొన్ని మాటలు చెప్తాను, వింటావా? ఆ విధంగానే జీవితం అంతా కూడా మసులుకుంటా ఉంటావా? నువ్వు మొదట నిన్ను నువ్వు నమ్ముకో. ఎందుకు అంటే నీ మీద నీకు నమ్మకం లేకపోతే ఎలాంటి పని చేసినా కూడా విషయాన్ని సాధించలేవు. ఎలా అంటే నువ్వు ఒక పని ప్రారంభించినప్పుడు నీ మీద సందేహము నీకే కలుగుతుంది. నేను చేయగలనా అసలు? అందులో నాకు విషయము విజయము అనేది వర్తిస్తుందా? నేను గెలుస్తానా లేదా అని అంటూ అనుమానంలో ఏ పని అయినా సరే మొదలు పెడుతూ ఉన్నావు. చివరికి అనుమానంతోనే ఆ పనిని ముగిస్తూ ఉన్నావు. నువ్వు అటువంటి సందేహం పెట్టుకొని ప్రారంభించినప్పుడు విజయము ఎలా సాధిస్తావు? ఆ పని అది అపజయాల పాలు అయి నిన్ను నిరాశకు గురిచేస్తుంది. నీపై నీకున్న నమ్మకము అస్సలు లేదు, ఇంకాస్త తగ్గిపోయింది. మొదట నిన్ను నువ్వు నమ్ముకో. నీ శక్తి సామర్థ్యాలు ఉన్నాయని నేను మరీ మరీ చెప్తున్నా. నువ్వు అనుకున్నది నిజమే. నీ చుట్టూ ఉన్నవారి ప్రభావం నీ మీద అధికంగా ఉంది. వారు నిన్ను ఎంతగానో నిరుత్సాహానికి గురి చేసే విధంగా వారి మాటలు ప్రభావంతో నిన్ను ఎంతగానో బాధపెడుతున్నారు. నీ గురించి తెలియక అలా చేస్తే మరికొందరు నీ గురించి అన్నీ తెలిసి కూడా నీ యొక్క తెలివితేటల గురించి తెలిసి నువ్వు ఎక్కడ మంచి స్థాయికి వెళ్తావో అని నిన్ను వెనక్కి లాగే ప్రయత్నము అనేది చేస్తున్నారు.
ఎవరు నా గురించి ఏమనుకుంటున్నారు, ఎవరు నన్ను ప్రోత్సహిస్తున్నారు, ఎవరు నన్ను నిరుత్సాహపరుస్తున్నారు అని అసలు ఆలోచించవద్దు. చెప్పాను కదా, ముందు నీ మీద నీకు నమ్మకాన్ని ఏర్పరచుకో. ఆ తర్వాత ఏదైనా కానీ నేను చేయగలను, ఏదైనా సాధించగలను, ఆపై నేను తోడుగా ఉంటాను. నువ్వు ఏ పని చేసినా దానికి విజయం లభించడానికి నువ్వు కృషి చేస్తే తగిన ఫలితాన్ని నేను కలిగేలాగా చేస్తాను. ఎప్పుడూ కూడా ఎవరో వచ్చి ప్రతినిత్యం ప్రోత్సహించాలి అంటే ఎలాగ చెప్పు? అలాగే మనకు వారి ఒక దారిని చూపించాలి, వారి యొక్క సలహాలు మనం పాటించాలి. ఇటువంటి ఆలోచనలు ఎప్పుడూ కూడా పెట్టుకోవద్దు బిడ్డ. అలా నువ్వు ఎదురు చూసే కొద్దీ అలాంటప్పుడు నీకు ఎక్కడ కూడా దొరకనే దొరకదు. నీ మనసుకే తెలుస్తుంది నువ్వు చేసేది సరి అయిందా కాదా అనేది. ఇంకా నీ నమ్మకం లేకపోతే నన్ను తలుచుకో. ఆలోచన విధానం కలిగేలాగా నేను చేస్తాను కదా. నువ్వు చేసేటటువంటి ప్రతి పనిలోనూ నమ్మకం పెట్టి చేసేయి. ఆ తర్వాత విజయాన్ని సాధించి ఉన్నత శిఖరాలకు చేరాలని నేను ఎప్పుడూ కూడా కోరుకుంటున్నాను. అలాగే నీలో ఉన్నటువంటి పట్టుదల మామూలు పట్టుదల కాదు. నువ్వు ఏదైనా కానీ ఒకటి చేయాలి అనుకుంటే తప్పకుండా ఆ పనిని పూర్తి చేస్తావు. ఇంకా ఆలోచిస్తూ కూర్చున్నావేమిటి? నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అందులో తప్పకుండా నీకు విజయప్రాప్తిని కలిగించేలాగా నేను నిన్ను అనుగ్రహించబోతున్నాను. కాబట్టి నువ్వు అనుకున్నటువంటి పనిని పూర్తి చేసి నిన్నెవరైతే నిరుత్సాహపరచాలి అని అనుకుంటున్నారో, వారి యొక్క మాటల్లో ఎంతగానో నిరాశకు గురి చేసేలా ఉంటున్నారో వారికి సరైనటువంటి సమాధానం ఇవ్వటానికి సిద్ధమవ్వు. ఈ కష్టం అనేది ఒక్క రోజుది కాదు, ఎన్నో రోజుల తరబడి దాని గురించి ఎంతగానో ఆలోచించి ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ చివరి దశకు చేరుకునేలోపు ఎంతో నిరాశపడిపోతున్నావు. అలాగే అసలు విజయం ఉందో లేదో అని నీకు నువ్వే బాధపడుతూ చలించిపోతున్నావు. కాబట్టి నీకు నేను ధైర్యం చెబుతున్నాను, తప్పకుండా అందులో నీకు విజయం రాసి ఉంది. ఇంకా ఆలోచించకుండా ఆ యొక్క పనిని పూర్తి చేస్తావు అని మనస్ఫూర్తిగా నీకు నేను ధైర్యం చెబుతున్నాను. నీకు తోడుగా వెనుక ధైర్యాన్ని, శక్తిని ఇస్తాను. తప్పకుండా నువ్వు పనిని పూర్తి చేయగలవు. తప్పకుండా నువ్వు అనుకున్న కోరిక నెరవేరుతుంది. ఆ సంతోషంతో నా దర్శనానికి తప్పకుండా వస్తావని నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఆ తర్వాత నీ జీవితం అంతా కూడా సంతోషమయంగా ఉంటుంది అని వారాహి అమ్మవారు చాలా చక్కటి సందేశాన్ని మనకి ఈరోజు అందించారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కలుసుకుందాము. జై వారాహి మాత. సర్వేజన సుఖినో భవంతు.